ఇటువంటివన్నీ కూడా మనం చూడాలి. ఇక సుప్రీంకోర్టులో ఏమైంది అన్న విషయానికి వస్తే, మరి ఐటెం నెంబర్ 51 పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి ఇచ్చిన బెయిల్ని రద్దు చేయాలని చెప్పి సిఐడి ద్వారా వేయించింది. సుధా వేసింది ఢిల్లీయా?
రానట్టుంది సార్.
రాలేదా సుధా? ఓకే, మరి సుధా గారు వచ్చారో లేదో. ఇందాక లంచ్ బ్రేక్ సమయానికి 36లోనే ఆగిపోయింది. కానీ న్యాయ నిపుణులతో మాట్లాడితే గతంలో ఇదే విచారణకు వచ్చినప్పుడు ఈ 17A applicability మీద జడ్జిమెంట్ తయారీలో ఉంది. సో అది పూర్తయిన తర్వాత తీర్పు ఇచ్చాక 8వ తారీఖు ఇది టేకప్ చేస్తాం అని అన్నారు. ఆ తయారీ ఇంకా తయారవ్వలేదు కాబట్టి ఇవాళ ఎక్కడ లిస్టులో ఆ జడ్జిమెంట్ లేదు కాబట్టి ఆ మ్యాటరు బహుశా 3 ఆ ప్రాంతంలో రావచ్చు. వచ్చి ఆ తీర్పు రాలేదు కనుక దీన్ని వచ్చే శుక్రవారం నుంచి సుప్రీంకోర్టుకి 2 వారాల సెలవులు, జనవరి 2వ తారీఖే రీఓపెన్ అవుతుంది కాబట్టి ఆ 2 తర్వాత పోస్టింగ్ వేసి ఈలోపు మరి 2 వారాల సెలవులు ఉన్నాయి కాబట్టి మరి ఈ సమయం బహుశా ఆ తీర్పు రాయటానికి సరిపోవచ్చు. సో జనవరికి వాయిదా పడుతుందని న్యాయ నిపుణుల అంచనా. ఏమవుతుందనేది సాయంత్రానికి తెలుస్తుంది. బహుశా మనం అనుకున్నదే అవ్వచ్చని అనుకుంటున్నా. ఇక ఇవాళ అంటే మా ఎంపీలకు సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి అది ఇవాళ చర్చించుకుంటే బాగుంటుంది. ఒక ప్రముఖ దినపత్రికలో మాకొద్దురా బాబు సీట్ అంటే మాకొద్దురా బాబు అని మరి ప్రస్తుత రూలింగ్ పార్టీ ఎంపీలు అంటున్నట్టుగా వచ్చింది. మరొక ముగ్గురు ఎంపీలకి మచిలీపట్నం, రాజంపేట, కడప, ఆ ముగ్గురు ఎంపీలకి అధిష్టానం అవకాశం ఇచ్చింది అన్నట్టుగా గతంలో కూడా ఒక పేపర్లో వచ్చింది. ఎందుకంటే వాళ్ళు తప్ప ఇంకెవరో పోటీ చేయడానికి ముందుకు రానందువల్ల బహుశా ఆ మూడు పేర్లనే మరి టెంటేటివ్గా కన్ఫర్మ్ చేసుకున్నారు అన్నట్టుగా వచ్చిందేమో. ఎందుకంటే పేపర్లో రాసిన కారణం మరి గతంలో సెగ్మెంట్కి అయ్యేదని, ఇప్పుడు ఇది మల్టిప్లైడ్ బై ఇది అంటున్నారని, ఎందుకంటే కొన్ని మన మాటల ద్వారా చెప్పుకోకూడదు, ఇది మల్టిప్లైడ్ బై ఇది అంటున్నారని.
2 టైమ్స్. ఎందుకు సార్ అంటే ఆ ముగ్గురికి ఇచ్చి మిగతా వారు అందరినీ కొత్త వాళ్ళని ఇస్తారు, లేదా పాత వాళ్ళే వద్దంటారు?
లేదు లేదు, వీళ్ళైనా కూడా బహుశా ఇది ఇంటూ ఇది ఇవ్వాలేమో తెలియదు, బహుశా ఇవ్వగలరేమో తెలియదు ఏమో. పేపర్లో వచ్చిన దాని గురించి మనం చర్చ. బట్ శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఒక్క సీటు కూడా మా పార్టీకి వచ్చే అవకాశం లేదు, లేదు, లేదు. ఇది జగమెరిగిన సత్యం. హలో, జగమెరిగిన సత్యం కూడా ఇదే. మరి ఆ మిగిలిన ప్రాంతంలో ఎన్నో కొన్ని రావచ్చు, రాకపోవచ్చు, రాబోయే పరిస్థితులను బట్టి. మరి ఎందుకు ఎవరో మొగ్గు చూపెడతలేదు అని ఆలోచిస్తే, మరి ఇక్కడ మాకెవరికి అంటే ఇంకా ప్రస్తుతం నేను ఇంకా పార్టీలో ఉన్నాను కనుక మాకెవరికి అంటే నేను పట్టించుకోలేదు, అది వేరే విషయం. అందుకనే సరే తీసుకెళ్ళారు, కొట్టారు అది. బట్ ఎవరికి కూడా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఎక్సెప్ట్ పక్కనున్న టైటిల్ హోల్డర్స్ కొంతమందికి, టైటిల్ లేకపోయినా అదర్ కులం కాకుండా ఇంకొక ఆస్పెక్ట్లో ఉన్నవాళ్ళు ఒకరు, సో వాళ్ళు కలవచ్చు ఎవరినైనా. మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా ఏ మంత్రిని కలవటానికి వీల్లేదు. వాళ్ళు కలవాలి అంటే దానికి నేనే సాక్షిని. నేను ఉండగానే ఇప్పుడు 2019 సెప్టెంబర్ అక్టోబర్లో ఒక మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే అప్పటికే నేను ఈ మంత్రిని ఆ మంత్రిని అందరినీ కలిసేస్తున్నాను, నేను తక్కలిసేస్తున్నాను అని చెప్పి మరి ఒక ఇద్దరు అగ్రనాయకులు, పార్లమెంట్లో అగ్రనాయకులు రోధిస్తే మరి ఆ రోదన విని ఆవేదన చెంది సందింటి జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు ఎంపీలందరికీ. ఏ ఎంపీ అయినా ఏ మంత్రిని కలవాలన్నా జనతానే. అయితే మిథున్ రెడ్డి, మిథున్ అన్న అంటే వాళ్ళ అన్న మాట, షాయ్ అన్న, ఈ షాయ్ అన్న మిథున్ అన్న వారినే తీసుకుని వెళ్ళి కలవాలి, లేదంటే ఎటువంటి వాడినైనా పార్టీ నుంచి సస్పెండ్ చేసేస్తానన్నారు. మన తర్వాత నేను 170 సార్లు కలిసి ఉంటాను చాలామంది, నన్ను అయితే చేయలే, కానీ ఇంకో ఎవడో అయితే వెళ్ళి కలిసే ధైర్యం చేయలే మరి ఎవరిని కలవటానికి. మరి వాళ్ళిద్దరికీ ఒక ఆయన కేసుల పని, ఇంకొక ఆయన కాంట్రాక్టుల పని, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అని నేను మాట్లాడుతాను, మంచి వాళ్ళ అయ్యిండొచ్చు కూడా. కానీ మరి ఇలా ఒక మంత్రిని కలిసి వారి నియోజకవర్గ సమస్యల్ని చెప్పుకునే, అంటే వాళ్ళిద్దరు లేకుండా, ఆ పెద్దరెడ్లు ఇద్దరు లేకుండా సమస్యలను విన్నవించుకునే అవకాశం కూడా లేని ఈ ఎంపీ పదవి, నియోజకవర్గానికి వెళ్ళాలి అంటే ఎమ్మెల్యేల అనుమతి లేకుండా అడుగు పెట్టలేని ఈ ఎంపీ పదవి అవసరమా? దానికి ఇంత ఖర్చు పెట్టి వీళ్ళు డిమాండ్ చేసినట్టు ఇంత ఖర్చు పెట్టి ఇది అవటం అవసరమా? మరి కళ్ళు ఎదురకుండా ఒక ఎమ్మెల్యే మరి శాండు వీటిలో ఆఖరి కాళ్ళకి దక్కి 10-15% వాటాకే మరి మహారాజుల్లాగా అందరికీ కుదరదు అనుకోండి, ఓ 70% మహారాజుల్లాగా బ్రతికేస్తూ మరి ఎంపీల పరిస్థితి చూస్తే ఏమి అంటే కనీసం సొమ్ములు కొట్టేయడానికి లేదు కాదు, అసలు సొమ్ములు కొట్టేయటం అనేది అసలు ఎంపీకి ఉండదు. ఇప్పుడు ఉన్న వ్యవస్థలో అసలు అవకాశం కూడా లేదు. వద్దనారి పతివ్రహ అందరూ మంచోళ్ళే ఎంపీలు. ముఖ్యమంత్రి క్లోజ్గా ఉన్న సంగతి నాకు తెలియదు, కానీ ఏదో కొంతమంది అక్కడక్కడ ఏదో ఏదో ల్యాండ్ భూములు మునిగిపోయే భూముల వాటిలో కొంతమంది ఏదో కొట్టేశారు. సరే, కొట్టేసిన దగ్గర మళ్ళీ కొట్టేశారు అనుకున్నది వేరే విషయం. బట్ జనరల్గా ఎంపీలు ఆనెస్టే, కానీ ప్రజాసేవ చేయటానికి కూడా నలుగురిని కలిసే అవకాశం లేని ఈ వ్యవస్థలో ఎమ్మెల్యే అయితే బాగుంటుంది అని అనుకుని సార్ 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 మాకు ఎమ్మెల్యే ఉంది సార్ అని చెప్పి అడుగుతున్నారు. సరే, ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, జనరల్గా ఎంపీకి బాగా తగ్గిపోయింది గ్లామర్.
ఎందుకంటే మరి ఎమ్మెల్యేల డామినేషన్ బాగా పెరిగి పోలీస్ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా మరి ఎమ్మెల్యే చెప్పాలి, ఓ ఎస్ఐ అయినా ఓ సిఏ అయినా. ఎంపీకి డిస్క్రిప్షన్ లేదు, ఆఖరి కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అయినా ఆ ఎంపీ ఎమ్మెల్యేని అడిగితే కానీ మరి ట్రాన్స్ఫర్ చేయించుకోలేని దుస్థితిలో ఎంపీ ఉన్నప్పుడు, ఎవరిని కలవలేని పరిస్థితిలో ఎంపీ ఉన్నప్పుడు సొమ్ములు ఇవ్వాలే. 7 సెగ్మెంట్లకి సెగ్మెంట్ ఎంత దొబ్బుతారు. సో అంచేత ఎంపీలు తెలివి మీరిపోయారు, ఎవరో ఈజీగా దొరకడమ్మా గౌరవం లేని ఎంపీ పదవికి, అందుకని ఎంపీలని దోసేద్దాం అని ఆ వరవడి మానుకుంటే మరి ఫ్రీగా ఈ రెడ్ల బాధ లేకుండా వారిని కలిసే అవకాశం ఇస్తే సరే, నెగ్గర అది ఎలాగో వేరే విషయం, కానీ పోటీ చేయడానికి ఉన్న అభ్యర్థులు దొరుకుతారేమో చూసుకోండి అని చెప్పి చెప్తూ ముగించే ముందు.